Praise the lord అండి. ప్రభు పేరిట మీకు వందనాలు. మనం ఈరోజు సామెతల గ్రంథము 31 అధ్యాయము 10వ వచనం ధ్యానించుకుందాము. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యముల కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య గురించి మనం ఈరోజు ధ్యానించుకుందాము. తన భర్త అంటే ఆమె యందు నమ్మిక ఉంచుతాడని, తన పిల్లలు కూడా మా తల్లి యొక్క ధన్యురాలని పొగుడుతారని రాయబడి ఉంది. మరి పిల్లలకి అయినా తన భర్తకి తన కుటుంబానికి మార్నింగ్ చీకటితోనే లేచి భోజనం సిద్ధపరిచి వాళ్ళకి ఆహార పదార్థాలు వండి పెట్టడము, మరి అంతేకాకుండా తన వస్త్రముల విషయంలో శ్రద్ధ తీసుకున్న స్త్రీగా ఈ స్త్రీ ఉంటుంది. మరి తల్లి పాత్రను మరి ఎంతో చక్కగా పోషించడం మనము ఇక్కడ చూస్తాము. తన భర్త తన యందు నమ్మిక ఉంచడమే కాకుండా మరి తన భర్త యొక్క వస్త్రము తన పిల్లల విషయంలో జాగ్రత్త తీసుకున్నప్పుడు తనంట మరి తన యొక్క భర్త అంట మరి పెద్దవాళ్ళు కమిని యొద్ద అంటే పెద్దలు కూర్చున్న చోట్ల కూర్చోవడమే కాకుండా తన యొక్క మంచి స్థితిలో ఉంటాడట. భార్య యొక్క జ్ఞానమును బట్టి గౌరవ మర్యాదలకి తన యొక్క కిరీటంగా ఉంటుంది. అంతేకాకుండా మరి ఆ స్త్రీ అంట మరి పురుషుల విషయంలో, ఇంటి వారి విషయంలో, ఇంటి వారి యొక్క నడతలు, ఆమె ఇంటి వారి యొక్క నడతలు అంటే బహుగా కనిపెడుతుందంట. మరి తన పిల్లల విషయంలో కానీ మరి తన భర్త విషయంలో కానీ ఇంటి వారి నడతలు చాలా చక్కగా కనిపెట్టడమే కాకుండా మరి ఏమి రాయబడిందంటే వారికంటే జ్ఞానం కలిగిన కృపగల ఉపదేశం బోధిస్తుందంట. మరి ఈ వాక్యం చూస్తున్న వారు దాంట్లో తల్లి పాత్ర పోషిస్తున్న వాళ్ళు మరి ఎవరైనా మరి పిల్లలకి మనము కృపగల ఉపదేశం బోధించే వారిగా ఉన్నామా లేదా పరీక్షించుకోవాలి. మన పిల్లలే కదా, మరి ఏ మిస్టేక్ చేసినా ఏం కాదని అనుకోవడం అనేది అది జ్ఞానం కలిగిన స్త్రీ యొక్క, గుణవతి అయిన స్త్రీ యొక్క మరి లక్షణం కాదు. ఎందుకంటే మరి 31 అధ్యాయము ఫస్ట్ వచనంలో ఏముందంటే, రాజు అంట ఒక రాజు, ఆ రాజు పేరు లెమూయేలు. తన యొక్క తల్లి తనకి చేసిన ఉపదేశాన్ని చాలా చక్కగా వివరించాడు. ఏమంటే తన తల్లి అంట చాలా చక్కటి ఉపదేశం ఆ రాజుకు చేసిందంట. నా కుమారుడా, నేను మరి ఎన్నో మొక్కుకొని కానీ నా కుమారుడా, మరి నువ్వు మద్యపాన ఆసక్తి ఉండకూడదు, నువ్వు రాజువి, అది రాజులకు తగదు, అధికారులకు మద్యపాన ఆసక్తి తగదు, నువ్వు వాటి అందు లక్ష్యం ఉంచొద్దు, చెడు వ్యసనాల వెంబటి నువ్వు లక్ష్యం ఉంచొద్దు కుమారుడా అని తన తల్లి అంట తనకు చక్కగా బోధిస్తుందంట. ఎందుకంటే నువ్వు మళ్ళీ వ్యసనాల వెంబటి వెళ్ళినప్పుడు నువ్వు ప్రజలకు న్యాయం చేయలేవు, మరి మూగవారికి దిక్కులేని వారికి నువ్వు న్యాయము చేసే వ్యక్తిగా ఉండవు, అన్యాయం అయితే చేసే వ్యక్తిగా ఉంటావు. కాబట్టి నువ్వు మద్యపానానికి కానీ మరి చెడు వ్యసనాలకు బానిస కావద్దని ఆ తల్లి అంటే చాలా చక్కటి కృప ఉపదేశం ఇస్తుంది. అలాగే మరి మన ఇంటి వారి నడతలు కనిపెట్టి మరి వాళ్ళకి చక్కటి ఉపదేశం ఇచ్చే స్త్రీలుగా ఉన్నప్పుడు మన కుటుంబంలో చాలా ఉన్నత స్థితిలో ఉండడం జరుగుతాయి. ప్రియ దేవుడి బిడ్డలారా, మరి వెలిచూపుని బట్టి తీర్పు తీర్చే వాళ్ళుగా ఉండకూడదు. మరి మన పిల్లలు ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు మన పిల్లల్ని మనము గద్దించుకునే వాళ్ళు ఉండాలి. తప్పు చేసినా ఏం కాదులని వెనకేసుకొని వస్తే మరి రేపటి రోజున కీడుకు కారణమవుతుంది. వెలిచూపుని బట్టి మనం తీర్పు తీస్తాం, కానీ దేవుడు మారే వెలిచూపుని బట్టి తీర్పు తీర్చే దేవుడు కాదు, అందరికీ ఒకే దేవుడు. కాబట్టి మన స్త్రీలైన కుటుంబంలో ఉండే స్త్రీలు చాలా జాగ్రత్తగా జ్ఞానం కలిగి ఉండాలి.
ఈ స్త్రీ అంటే దీనులకు తన చేయి చాపుతుందంట, దరిద్రులకు తన చేయి చాపుతుందంట. అంటే ఎవరైనా పేదవాళ్ళు కనపడినప్పుడు వాళ్ళకి వస్త్రదానం, ఆహార పదార్థాలు ఇవ్వడము, మన పిల్లలకి మరి మరి అవన్నీ మంచి కార్యాలు చేసి వస్త్రదానం చేయడము, అన్నదానం చేయడము, పిల్లలకి అలా చేయడం వల్ల తన పిల్లల కోసం తను ఎంతో ఆశీర్వాదాన్ని కూడబెట్టే స్త్రీగా ఉంటుంది. మరి కుటుంబంలో ప్రతి విషయంలో మరి స్త్రీ మనకి మాదిరికరంగా మనం ఈ స్త్రీని తీసుకొని మనం కూడా ఆ విధంగా మన కుటుంబంలో జ్ఞానం కలిగి మనము యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ జ్ఞానం కలిగి అని రాయబడింది. అంతేకాకుండా పురుషుడు అంటే ప్రతీకారం చేయనప్పుడు మరి పురుషుడి యొక్క కోపం చాలా భయంకరంగా ఉంటుందని, మరి ఎంత బహుమానం ఇచ్చినా కూడా మనం ఎంత క్షమాపణ అడిగినా కూడా ఆ కోపం చల్లారదని ఉంది. కాబట్టి మన కుటుంబంలో స్త్రీలు ఎంతో జ్ఞానం కలిగి మనము మన కుటుంబంలో నడుచుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే మరి మన పిల్లలకు కూడా మనము అన్ని ఆశీర్వాదకరంగా మరి తల్లిదండ్రులమైన మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. మరి భార్య పాత్ర, తల్లి పాత్రలు, మరి కుటుంబము జ్ఞానం గల స్త్రీ కుటుంబం కట్టుకుంటుంది అని ఉంది. మరి కుటుంబం కట్టే స్త్రీలుగా ఉండాలని ఈ వాక్యాన్ని దేవుడు మీరు మీ విడికిలో దీవించాలని యేసు నామంలో అడిగి పెట్టుకుంటున్నాం. ఆమేన్.